గుంతకల్ పట్టణం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని సామాజిక బాధ్యతతో గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త వాసగిరి మణికంఠ ఆధ్వర్యంలో ఆసుపత్రిలో ఉన్న రోగులకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశారు. అనంతరం ఆసుపత్రిలో ఉన్నటువంటి పేషెంట్ల నుండి వారి స్థితిగతులను తెలుసుకుంటూ వారి సమస్యలను సంబంధిత అధికారులకు తెలియజేసి పరిష్కారానికి చొరవ చూపాలని సూచించారు. వైద్యం కోసం ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రజలు జనసేన నాయకులు చేసినటువంటి సేవను కొనియాడుతూ పవన్ కళ్యాణ్ కు ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కూటమి పాలన అద్భుతంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. జనసేన శ్రేణులు అందరూ కలిసి కాన్పుల వార్డు, పిల్లల వార్డు, క్వాలిటీ వార్డులలో యాపిల్ పళ్లు, బ్రెడ్లు భారీ ఎత్తున పంచారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ జయవర్ధన్ రెడ్డి, వీర మహిళలు శ్రీమతి బండి చంద్రకళ, శ్రీమతి సుజాతమ్మ, శ్రీమతి మాధవి, శ్రీమతి ఈరమ్మ, శ్రీమతి షేక్ నూరి, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు బండి శేఖర్, గుంతకల్ చిరంజీవి యువత అధ్యక్షుడు పాండు కుమార్, జిల్లా కార్యక్రమాల నిర్వహణ కమిటీ సభ్యుడు పవర్ శేఖర్, ఎస్ కృష్ణ, సోహెల్, మైనార్టీ నాయకులు దాదు, ఫిరోజ్ ఖాన్, గౌస్, సమీర్, ఆటో బాషా, జనసేన పార్టీ సీనియర్ నాయకులు పూల ఎర్రిస్వామి, ఆటో రామకృష్ణ, ఎంపీ పామయ్య, కదలవీధి అంజీ, గాజుల రాఘవేంద్ర, రామకృష్ణ, ఈరన్న, దోసులుడికి మళ్ళీ, రవితేజ, అనిల్ కుమార్, తిమ్మాపురం హరీష్, వన్నూరు స్వామి, వినీత్, సునీల్, మనోజ్, సూరి, గంగాధర్, శ్రీకృష్ణ, అశోక్, కళ్యాణ్, సూర్య, శివ, లోక, శ్రీను, హరీష్, గిరిధర్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు పులిచెర్ల మండలంలో శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా మా దేవుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు కొమ్మిరెడ్డి గారి పల్లిలో అంగరంగ వైభవంగా ఈ యొక్క సెలబ్రేషన్ చేస్తున్నాము. దీనికి గాను మా పులిచెర్ల మండలం అధ్యక్షులు మీసాల చంద్రబాబు గారు మాట్లాడాలని కోరుతున్నాం.
రెండో తేదీ అంటే జనాల్లో ఒక ఆందోళన, ఆనందం, ఉత్సాహం. జనసేన పార్టీ అధినేత మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు పులిచెర్ల మండలంలో కావేటి గారిపల్లి పంచాయతీ మేజర్ పంచాయతీలో గ్రాండ్గా మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఆయన ఆరు ఆగుభోగాలతో సుఖ సంతోషాలతో చల్లగా ప్రజాసేవ చేసుకుంటూ చల్లగా ఉండాలని ప్రజానీకం తరపున కోరుకుంటున్నాము. ప్రజలందరినీ సంక్షేమం పాలన చూపిస్తున్నాడు కాబట్టి అందరూ ఆలకించి డిప్యూటీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశ, దేశం, ఆక్రోశం ప్రజాసేవ కోసమే అనేసి ఈ మాట ప్రకారం తెలుపుతున్నాము. పవన్ కళ్యాణ్ గారి మనస్తత్వం ప్రజలందరూ ఆలకించి ఆయన ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని, నూటికి నూరేళ్లు సుఖ సంతోషాలు ఉండి రాష్ట్రాన్ని పరిపాలించాలని కోరి ప్రార్థిస్తున్నాము. జై జనసేన, జై జనసేన.
నుంచి అదేవిధంగా మంగళంపేట నుంచి మన టీడీపీ గ్రామ అధ్యక్షులైనటువంటి గోపాలన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
జై జనసేన, జై చంద్రబాబు నాయుడు, జై బీజేపీ. ఏమే కూటమి పార్టీ పార్టీకి, మా తెలుగుదేశం పార్టీకి, మీ జనసేన పార్టీ పిల్లోళ్ళు, యువకులు, నాయకులు, పవన్ కళ్యాణ్ గారు అందరూ మాకు అభిమానులు, మాకు మద్దతు ఇచ్చిన దానివల్ల ఈరోజు అందరూ కలిసి ఒక స్టేజ్ మీద ఒక రూట్లో పోతా ఉన్నాం. అన్యాయాన్ని ఖండిస్తూ న్యాయాన్ని ముందుకు నడిపిస్తూ పవన్ కళ్యాణ్ గారు, చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఏమా మనకు పెద్దలైన మోడీ గారు అందరి ఆధ్వర్యంతో మనం ముందుకు నడవాలి. రౌడీ రాజ్యం లేకుండా ప్రజలు ప్రశాంతంగా వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో భార్యాబిడ్డలతో ప్రశాంతంగా ఉన్నారంటే ఈరోజు మాకు కూటమి ప్రభుత్వము మాకు కూడా సహకరించిన పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళ అభిమానులు, ఏమే అట్లా టీడీపీ నాయకులు మేము అందరూ కలిసి ఏకకట్టుగా రేపు రాబోయే పంచాయతీ ఎలక్షన్లో కూడా అందరూ ఇదే విధంగా పిల్ల పెద్దలు తేడా లేకుండా అందరూ కలిసి కట్టుగా పనిచేయాలని, కూటమి ప్రభుత్వాన్ని మళ్ళీ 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 కూడా ప్రభుత్వం మనమే మందే నడిపించాలని ప్రజలందరినీ ఇక్కడ వచ్చిన జనసేన నాయకులకి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ గారికి నా శుభ జన్మదిన శుభాకాంక్షలు.
జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి అయిన మునిశేఖర్ రాయల్ని మాట్లాడాలని కోరుతున్నా.
ఈరోజు సెప్టెంబర్ రెండు, మేము ఒక రెండు మూడు నెలల నుంచి వేచి ఉన్న దినం సెప్టెంబర్ రెండు వస్తూ ఉంది అంటే పిల్లలు, పెద్దలు, నాయకులలో ఎక్కడా లేని ఉత్తేజము. ఇక్కడ ఎంతమంది విచ్చేస్తున్నారో చూడండి. మనం ఈరోజు పుంగనూరు నియోజకవర్గం పులిచెర్ల మండలంలోని కొమ్మిరెడ్డి కొమ్మిరెడ్డి గారిపల్లి గ్రామంలో ఉన్నాము. ఒక పక్క వర్షం పడుతుంది, వర్షాన్ని సైతం ఎవ్వరూ లెక్క చేయట్లేదు. కారణం ఏమంటే ఒకే ఒక్కరు మా దేవుడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఈరోజు. సో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఇక్కడ విచ్చేస్తున్నాము. చాలా అంగరంగ వైభవంగా ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నాము. సో ఇక్కడ చూసామంటే టీడీపీ నుంచి కూడా మనకి గ్రామ అధ్యక్షులు కావచ్చు, నాయకులు కావచ్చు వచ్చున్నారు పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి. సో వారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. అలాగే జనసేన పార్టీ సీనియర్ నాయకులు కూడా వచ్చున్నారు, అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మా జన సైనికుల తరపున. అలాగే మీరు నిండు నూరేళ్లు ఆయురాగ్య ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, సో ఇలాంటి పుట్టినరోజులు మీరు వంద పుట్టినరోజులు చేసుకోవాలని, ఇలాంటి మంచి పదవులను ఇంకా మీరు ఉన్నత పదవులను ఆశీర్వదించాలని, అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై జనసేన,
జై జనసేన, జై పవన్ కళ్యాణ్. అదేవిధంగా మన జనసేన పార్టీ అయినటువంటి కార్యకర్త కొమ్మిరెడ్డి గారిపల్లి ప్రభాకర్ ప్రభాకర్ గారు మాటలన్నీ ఒక తరువుగా.
జనసేన కార్యకర్తలకు, మన యూత్ కావిటిగారిపల్లి యూత్ అసోసియేషన్కి మా పవన్ కళ్యాణ్ గారు బర్త్డే సందర్భంగా మీరందరూ ఇక్కడికి వచ్చి బాధ్యతగా గుర్తు చేసుకొని ఇంత ఫంక్షన్ చేయడం అనేది చాలా గర్వకారణంగా ఉంది. మిగతా వాళ్ళకు కూడా చాలా ఇంప్రెస్గా ఉంది. ఇది చాలా ఉత్సాహాన్ని అనిపించినారు. ఇక్కడ పిల్లకాయలు ఇంత యూత్గా వండుకొని, యూనియన్గా వండుకొని ఈ విధంగా కమిట్మెంట్తో చేసినారంటే చాలా గ్రేడు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా చాలా మన పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక స్థానంలో చూసేదానికి కృషి చేసే విధంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను హార్ట్ఫుల్ ఫ్యాన్స్ చిరంజీవికి. ఎప్పుడు నేను చిరంజీవి కుటుంబాన్ని నా సొంత కుటుంబంలా చూసుకునేవాడిని. మీకు అందరికీ సోదర కుటుంబంలాగా సోదరులాగా ఉండేవాడిని. ఎక్కడ ఏ సమస్యలు వచ్చినా ఖచ్చితంగా ముందు నిలబడి గట్టిగా మీకు అందరూ సపోర్ట్ చేస్తామని, ఎక్కడున్నా కూడా సపోర్ట్ చేస్తామని, మనందరూ కలిసి కట్టుగా ఉండి జనసేన పార్టీని బలోపేతం చేసి మన కావేటిగారిపల్లి పంచాయతీలో నెక్స్ట్ ఒకవేళ లోకల్ ఎలక్షన్స్ వచ్చినా కూడా ఎవరు ఎదుట ఎక్కడున్నా కానీ, ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా కానీ ఎదురిచ్చి నిలబడి మన కూటమి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గెలిపించుకోవాలని అందరూ మనస్ఫూర్తిగా పనిచేసి వాళ్ళ మీ పిల్లలు పెద్ద పెద్దవాళ్ళు చెప్పైనా సరే మనకు పార్టీని గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం పుంగనూరు నియోజకవర్గంలోని పులిచర్ల మండలం కొమ్మిరెడ్డి గారిపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభ పుట్టినరోజు కార్యక్రమము గౌరవనీయులు వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క కూటమి కార్యకర్తలకి నాయక నాయకులకి ధన్యవాదాలు. ఇక్కడ ఇక్కడ టీడీపీ నుంచి వచ్చినారు, బీజేపీ పార్టీ నుంచి కూడా వచ్చినారు. అలాగే జనసేన సీనియర్ నాయకులు మన కోదండ అన్నగారు కావచ్చు, మన మురళి అన్న కావచ్చు, జయ జయచంద్ర అన్న కావచ్చు, అందరూ వచ్చినారు. ఒకసారి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాము. ఒక పక్క వర్షం పడుతుంది, అయినా కూడా లెక్క చేయకుండా వాళ్ళు వర్షంలో నిలబడుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చూస్తున్నారు. ఒకసారి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం.
పవన్ కళ్యాణ్ ఒక మానవ ఉత్తేజ మనిషి. ఆయన మానవుల్లో ఇంత ఐక్యతను, ఇంత ఇది తీసుకొచ్చ ఒక అన్నదమ్ముల ఆదర్శప్రాయకుడు. ఆనాడు రాముడు ఏ విధంగా అన్నదమ్ముల ఆదర్శప్రాయుడు, ఈరోజు అన్నదమ్ములు అతను చేసిన ప్రోగ్రాంలో, అతను చేసిన మీటింగుల్లో అతన్ని చూసి ఎంతో అన్నదమ్ములు గుర్తు తెచ్చుకొని వాళ్ళ కలయికలు అద్భుతము, కన్నీళ్లు రాని రోజు లేదు. మీడియా అంతా చూస్తున్నారు ప్రతి ఒక్కరు. ప్రతి జన సైనికుడు ఒక ఉద్దేశపరుడై, ఒక సైనికుడై మన పవన్ కళ్యాణ్ని ఒక స్థాయిలో చూడాలనుకున్న మీరందరి ఆశయాల్ని మన ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని అదే విధంగా మనం అనుకున్న స్థాయిని చూడాలని ప్రతి ఒక్క జన సైనికునికి నేను జై జనసేన, జన జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. అతన్ని సీఎంగా చూడాలని జన సైనికులందరికీ నేను మరీ మరీ కోరుకుంటున్నాను. జై జనసేన.
ఓకేనా? ఈరోజు పుట్టినరోజు పుట్టినరోజు కార్యక్రమంలో మన పులిచర్ల మండల అధ్యక్షులైనటువంటి మీసాల చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఒకసారి తెలుసుకుందాం.
ఈరోజు పులిచెర్ల మండలంలో జరుపుకుంటున్న మా పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో భాగంగా మా Punganur dynamic leader Shri N Venugopal Reddy గారి గురించి నాలుగు మాటలు చెప్తాను. ప్రజల మనిషి, శాంతి పరుడు, పుణ్యం పుణ్యం చేసే కారణ జన్ముడు ఆయన వేణుగోపాల్ రెడ్డి. మన పులిచెర్ల మండలానికి ఫస్ట్ టైము లక్ష రూపాయలు ఆడాడ కొన్ని పేద ప్రాంతాల్లో డొనేషన్ చేయడం వినాయక విగ్రహాలకి, దాన్ని కూడా కొంచెం కాంట్రవర్సీలు చేసినారు. కాకపోతే ఈ జన్మదిన వేడుకలో మేము చెప్పుకోదలేదు. ఒక పులిచెర్ల మండలాన్ని కాపాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే శ్రీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారు ఖచ్చితంగా మన మండలానికి ఇచ్చేస్తారు. దగ్గరలో ప్రతి ఒక్కరూ ఆయన ఆశీర్వదించి మన మండలాన్ని సుప్రదంలో నడిపించుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై వేణుగోపాల్ రెడ్డి, జై వేణుగోపాల్ రెడ్డి గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్.